హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో స్వీట్ కార్న్ సూపు రెస్టారెంట్ స్టైల్లో దీని విధానం చూద్దాము. ఈ స్వీట్ కార్న్ సూపు చలికాలంలో వానకాలంలో ఎక్కువ చేస్తుంటారు. పిల్లలకు పెద్దలకు ఇది తొందరగా అరిగి చాలా బాగా ఇష్టపడతారు దీన్ని. ఇది చాలా ఆరోగ్యం, గొంతుకు చాలా బాగుంటుంది. దీని కొరకు స్వీట్ కార్న్ పావు కప్పు ఒక మిక్సీ జార్లో పోసేసుకొని వాటర్ పోసి ఇది కచ్చపచ్చగా రుబ్బుకోవాలి ఇలాగ. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి రెండు స్పూన్ల నెయ్యి కానీ వెన్న కానీ వేసేసి ఒక హాఫ్ స్పూను ఎల్లిపాయ ముక్కలు, ఒక స్పూను అల్లం ముక్కలు, మూడు స్పూన్ల ఉల్లిగడ్డ ముక్కలు వేసి ఇవి కొంచెం వేయించండి. ఇవి లైట్గా వేగిన తర్వాత మూడు స్పూన్ల క్యారెట్ ముక్కలు వేయండి. ఇవి కూడా లైట్గా వేయించండి. ఇవి వేగిన తర్వాత స్వీట్ కార్ను పావు కప్పు వేసేసి ఇవి కొంచెం లైట్గా వేగే వరకు ఇలా వేయించండి. ఇప్పుడు మూడు గ్లాసుల వాటరు పోయండి. పోసి మనం కచ్చపచ్చగా రుబ్బుకున్న స్వీట్ కార్న్ పేస్టు వేయండి. సరిపడా సాల్ట్ వేయండి. వేసి ఇది బాగా కలపండి ఉడికే వరకు. ఇది ఉడుకుతూ ఉంటే ఈ పైన వచ్చిన నురగంతా తీసివేయండి. ఇది తీసివేసుకుంటే మనకు సూపు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ తీసిన తర్వాత దీన్ని మళ్ళీ ఒక పది నిమిషాలు ఉడికియండి. పది నిమిషాలు ఉడికితే మనకు ఇది క్యారెట్ ముక్కలు స్వీట్ కార్ను మెత్తగా మెత్తగా ఉడికి సూపు చిక్కబడుతుంది. ఇలా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఒక స్పూను చిల్లీ సాసు, ఒక స్పూను నిమ్మరసం, ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి, ఒక స్పూను షుగరు వేసి ఇది బాగా కలపండి. కలిపి రెండు నిమిషాలు ఇలాగే ఉడకనియండి. ఒక చిన్న బౌల్ తీసుకొని ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసి వాటర్ పోసి దీన్ని ఇలా కలుపుకోండి. కలుపుకొని సూప్లో పోసేయండి. పోసేసి దీన్ని కలుపుతూ మరొక రెండు నిమిషాలు ఉడికియండి. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్ ఉంటే కొన్ని ముక్కలు వేసేయండి. నా దగ్గర లేవు, వేయలేదు. వేసేసి ఇవి కొంచెం ఉడికిన తర్వాత ఒక బౌల్లో పోసేసుకొని మనం వడ్డించుకొని తాగేయటమే. ఇది చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. మనం రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరమే లేదు. మనం కావాలి తాగాలి అనిపించినప్పుడల్లా ఇలా చేసుకొని ఇంటి ఇల్లాదులో మొత్తం ఇష్టంగా తాగొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.